ఉష్ యాక్ష్న పదా యూనాథ చి అరే కితే అయ్యో కా అరే చీపురైతే పడిపోయింది ఇంకా హీరో ఎన్నో పెద్ద పెద్ద గోడల మీద నుంచి పడిపోయాను నన్ను తీయండి నేను మట్టిలో పడిపోయాను అసలు ఆ చీపురు ఎందుకు ఎగరలేదు హలో సారీ సార్ మీరు షూటింగ్ కోసం ఏదైతే ఎలక్ట్రిక్ చీపిరి ఆర్డర్ చేశారో అది గోకుల్ ధమ్ సొసైటీకి డెలివరీ అయింది స్వయంగా మీరు వెళ్ళి తెచ్చుకోండి ఎందుకంటే పేమెంట్ అందిన వెంటనే మేము ఎప్పుడు మొహం చాట్ వేసుకుంటాము ఎలాంటి సహాయం కొరకైనా మా యొక్క ముక్క సర్వీస్ కాల్ చేయండి ఇప్పుడు నేను ఫోన్ కాల్ చేస్తున్నాను ఒక కోటి రూపాయలు నువ్వు లేకపోతే గోకుల్ ధామ్ నుంచి చీపిరి తీసుకురా ఇది అగ్రిమెంట్లో లో రాసి ఉంది కదా నోటి నుండి దుర్వాసన వస్తుంది నువ్వు పళ్ళు తోమలేదా నేనైతే ఎటువంటి అగ్రిమెంట్ మీద సైన్ చేయలేదు నా తర్వాత ఫిలిం లో పని చేయాలని కోరుకుంటున్నావా అయితే తీసుకో ఈ పెన్ ఇంకా సైలెంట్ గా సైన్ పెట్టాయి ఇప్పుడు చేశాడు ఇంకా సైలెంట్గా వెళ్ళి చీపురు తీసుకురా ఇప్పుడు వెళ్ళ ఎలా కొట్టాలో ఎవరైనా కాస్త చెప్తారా ఐడియా

భయపడకండి జోక్ చేశానంతే చూస్తుంటే ఇదేదో కొత్త మోడల్ చీపుర్ లా ఉందే ఈ బట్టి చూస్తాను తీసుకోండి మావయ్య గారికి అయ్యో నాన్నగారు ఏమైంది మీకు ఇది ఎగురుతుంది అరే వెదవా హలో డిగ్రీ చెప్పు కదా మీకు చెప్తుంది స్వాగతం ఈ చీపర్ ని ఇప్పుడే నేను బయట పాడేస్తాను అదే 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 దేవుడా ఏంటిది తప్పో చాలా ఇబ్బంది పెడుతుంది ఈ చీపిరి చీపిరిని బయట విసిరి పడేస్తాను ఎక్కడ దొరుకుతుంది ఈ చీపిరి ఇంటి పని తక్కువ చేస్తుంది ఇంట్లో వాళ్ళ పని మాత్రం బాగా చేస్తుంది ఇప్పుడే పడేస్తాను దీన్ని చీపిరి అరే ఇది నా వెనకే పడుతుందండి అరే పరికెత్తండి కాబట్టి అరే గుడ్ టూరు మళ్ళీ వచ్చేసిందండి కోడలా నువ్వు బాగానే ఉన్నావు కదా ఈ చీపిరికి నేను ఇప్పుడే గుణపాఠం నేర్పిస్తాను ఇప్పుడే దీన్ని రెండుగా ఇది చేస్తాను చీపిరి ఏం చేస్తున్నావు కాపాడురా అయ్యో నాగారు నాన్నగారు దాన్ని ఎవరైనా ఆపండి అయ్యయ్యో నాన్నగారు మీరేంటి నా పెనుకారు దాన్ని ఆపండి నాన్నగారు నాన్నగారు చీపురు కట్ట మీద ఎగురుకుంటూ అయ్యో నన్ను వెళ్ళిపోతున్నారేగారు త్వరగా గారి ఇంటికి వెళ్ళి డెలివరీ ఇచ్చేస్తాను అసలు ఆయనకి ఆకలిగా ఉందంట

ఇప్పుడు త్వరగా నేను ఏదో ఒకటి చేయాలి ఈ బటన్ నొక్కుతాను అరే తాతయ్య గారు ఏడు సర్ఫరింగ్ చేస్తున్నారు అయ్యో ప్రపంచంలో ఉన్న బట్టలు తన్నీ ఇందులోనే ఉన్నాయి కానీ కిందుకు దిగే బట్టలు మాత్రం లేదు అబ్బా మామిడికాయ టైం ఒంటి గంట అవుతుంది కరెక్ట్గా లంచ్ టైం అయ్యో టప్పు బాబు ఏదన్నా చెయ్యి నన్ను కాపాడు తాతగారు నేను వస్తున్నాను నువ్వేం భయపడిద్దయ్యా నాన్నగారిని తప్పుని కాపాడడానికి నేను వెళ్తానులేరే అదవా నువ్వేం చేస్తున్నావా నాన్నగారు మిమ్మల్ని చీపురి గట్టి నుంచి కిందకి దించడానికి వచ్చాను ముందు మీరైతే చీపురు కొనే ఎదవా నువ్వు దింపడానికి వచ్చావా పడేయడానికి వచ్చావురా ఇవాళ నేను నా కుర్షిని మెరిసేలాగా చేసి పూడుస్తాను అయ్యో ఏంటిది బాబాయ్ గారు ఒక చీపురు మీద స్తున్నారు బావయ్యారంట మీరైతే తల తల మెరిసిపోతున్నారు అయ్యో డాక్టర్ గారు కాసేపు గాలి పోతటం మానియండి ఆపండి తారక్ కా ఉల్టా చష్మా